కైలాస వైకుంఠాలు మనకెంత దూరంలో ఉన్నాయి మనిషిని సన్మార్గం వైపు నడిపించేది క్రమశిక్షణ జీవితాన్ని ప్రసాదించేది దేవుడు ఆ దేవుడి మీద ఉన్న భక్తి మనిషిలో ఎంత గొప్ప పరిణితి తీసుకొస్తుంది అయితే ఈ కాలంలో ఎంతమంది నిజమైన భక్తి అంటే ఏమిటో తెలుసుకోలేకపోతున్నారు దేవుడు గుడిలో ఉన్నాడని అనుకుంటారు మరికొందరు ఆ శివ విష్ణువులను వారి వారి లోకాలు నివాస ప్రాంతాలైన కైలాసం వైకుంఠంలో వారు ఉన్నారని చెబుతుంటారు మన భక్తి మన పిలుపు అంత దూరం చేరాలి కదా అని అంటుంటారు చాలామంది కానీ ఆ భగవంతుడికి భక్తుడికి మధ్య దూరం ఎంత ఆ భగవంతుడు నివసించే లోకాలకు భక్తుడి పిలుపుకు మధ్య ఆంతర్యం ఎంత ఈ విషయాన్ని వివరించే ఓ ఉదాహరణ ఒక గురువు తన చుట్టూ కూర్చున్న శిష్యులను చూస్తూ ఇక్కడ నుండి కైలాసం ఎంత దూరం వైకుంఠం ఎంత దూరం అని ప్రశ్నించాడు శిష్యులందరూ వెంటనే తమ బుద్ధి కుశలతను ఉపయోగించి శాస్త్ర ప్రమాణములను సంగ్రహించి లెక్కలు వేయడం మొదలుపెట్టారు అప్పుడు ఆ గురువు తన శిష్యుల అతి ఉత్సాహాన్ని చూసి చిరునవ్వుతో కైలాసం చేతికందే దూరంలోనూ వైకుంఠం పిలుపు కందే దూరంలోనూ ఉన్నాయి అని చెప్పాడు శిష్యులు తమ గురువు మాటలు విని నివ్వెరపోయారు అదేలా గురుదేవా విషయం వివరంగా చెప్పండి అని అడిగారు యమధర్మరాజు మార్కండేయుని ప్రాణాలను హరించడానికి వచ్చినప్పుడు అతడు శివలింగాన్ని గట్టిగా ఆలింగనం చేసుకున్నాడు అప్పుడు కైలాసం నుండి శివుడు వచ్చి యమధర్మరాజును శిక్షించి మార్కండేయుణ్ణి రక్షించాడు అంటే కైలాసం చేతికి అందినంత దూరంలో ఉన్నట్లే కదా అదేవిధంగా తటాకములో మొసలి నోటికి పట్టుపడిన గజేంద్రుడు ఎలుగెత్తి నారాయణ అని పిలిచాడు వైకుంఠంలో ఉన్న ఆ శ్రీహరి వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చి గజేంద్రుణ్ణి రక్షించాడు ఆర్తితో పిలిచిన భక్తుని పిలుపు వైకుంఠానికి వినబడిందంటే మరి వైకుంఠం పిలుపు వినిపించే అంత దూరంలో ఉన్నట్టే కదా అని వివరించాడు గురువు గురువు మాటలు విన్న శిష్యులకు సందేహం తొలగిపోయింది భగవంతుడిని ఆర్తిగా భక్తితో విశ్వాసంతో పిలిస్తే తప్పకుండా పలుకుతాడని వారు అర్థం చేసుకున్నారు సర్వ శ్రీకృష్ణాపణమూ సర్వే జన సుఖినో భవంతు సుఖినోవీకా సమస్త సుఖినో భవంతు శుభం భూయాత్ ఓం శాంతి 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 నమ శివా